ప్రకాశం జిల్లా కేంద్రమైన ఒంగోలులో మంగళవారం జాతీయ సమైక్యత ర్యాలీని నెహ్రూ యువ కేంద్రం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆశయాలకు అనుగుణంగా నేటి యువత నడుచుకోవాలన్న లక్ష్యంతో ఒంగోలులో విద్యార్థిని విద్యార్థులు జాతీయ సమైక్యత యాత్రను నిర్వహించారు. ఈ యాత్రను జెడ్పీ సీఈఓ చిరంజీవి, జిల్లా యువజన అధికారి మహేందర్ రెడ్డిలు జెండా ఊపి ప్రారంభించారు. పలు కళాశాలలకు చెందిన విద్యార్థులు ర్యాలీలో పాల్గొని సమైక్యత రాగాన్ని వినిపించారు.
పటేల్ గారి జయంతి సందర్భంగా యూనిటీ మార్చ్ ని నిర్వహించుకుంటున్నాం. మన భారతదేశంలో విభిన్న సంస్కృతులు, భాషలు అన్ని కూడా ఉన్న భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం సాధిస్తూ మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి బాటలో అందరం పయనించవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you.
Kadapa జిల్లాలో మళ్లీ రాజకీయం వేడెక్కింది. ఎమ్మెల్యే మాధవిరెడ్డిని విమర్శించే స్థాయి మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషాకు లేదంటూ కడప తెలుగునాడు స్టూడెంట్స్ ఫెడరేషన్ నాయకుడు తిరుమలేష్ కౌంటర్ ఇచ్చారు. కడప నియోజకవర్గం అభివృద్ధికి తమ సొంత డబ్బుతో కూడా పనిచేసే నాయకులు మా ఎమ్మెల్యే మాధవరెడ్డి అని ఆయన స్పష్టం చేశారు. పేటీఎం బ్యాచ్ వంటి వారు నిజాలు తెలుసుకుని మాట్లాడాలని హెచ్చరించారు. టీడీపీలో కష్టపడితే ఫలితం ఉంటుందని, దానికి ప్రత్యక్ష ఉదాహరణ కడపలో కీలక పదవులు పొందిన నాయకులకు శుభాకాంక్షలు తెలుపుతూ వారందరినీ గుర్తించిన చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలిపారు తిరుమలేష్. తూర్పుగోదావరి జిల్లాలో రైతుల ఇంటికి వెళ్లి సమస్యలు తెలుసుకున్నారు మంత్రి నాదెండ్ల మనోహర్, ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. రైతులు పండించిన ప్రతి ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని మంత్రి స్పష్టం చేశారు. గత ఏడాది కంటే 72 రూపాయల ఎక్కువ కనీస మద్దతు ధర, రైతు కుటుంబాలు బాగుండాలనే భావంతో 14,000 కోట్లు సిద్ధం చేసిందని తెలిపారు. అభివృద్ధి, సంక్షేమం కూటమి ప్రభుత్వమే చేస్తోందని మంత్రి స్పష్టం చేశారు. కాకినాడలో ఉన్న మౌంట్ లెబనాన్ పరిచర్య సంస్థ చిన్నపిల్లలకు విద్య మరియు ఆరోగ్యకరమైన ఆహారం అందించడంపై పనిచేస్తోందని ఆ సంస్థ నిర్వాహకులు మోసన్ తెలిపారు. మంగళవారం మండపేట శివారు ఆలమూరు రోడ్డు పక్కన నివసిస్తున్న వారికి స్నాక్స్ పంచిపెట్టారు. వారు పిల్లలకు ఉచితంగా విద్యను అందిస్తూ ఆరోగ్యకరమైన పౌష్టికాహార భోజనాలు ఇవ్వటం ద్వారా పిల్లల దేహం, మేధస్సు వృద్ధికి సహాయం చేసే దిశగా భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు నిర్వహిస్తామని మోసెస్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయన టీం సభ్యులు పాల్గొన్నారు. శ్రీకాకుళంలో గంజాయి రవాణాపై పోలీసులు కట్టుదిట్టమైన నిఘా పెట్టారు. మండపం టోల్ ప్లాజా వద్ద 20 కేజీలకు పైగా గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఒడిశా నుంచి కర్ణాటకకు తరలిస్తున్న నిందితుడిని అరెస్ట్ చేశారు. నరసన్నపేట సిఐ శ్రీనివాసరావు కేసు వివరాలు వెల్లడించారు.
కాదు మేడం, అది మీరు ఇప్పుడు నేను పీజేఆర్ఎస్ నందు ఫిర్యాదు
చేపిస్తున్నారు కదా. అవును, వచ్చినట్టుంది చేస్తున్నా.
చేసినప్పుడు మీరు ఏమన్నారు, సర్వేయర్ గారు ఆ రోజు వచ్చేసి ఏదో మాట్లాడినాడు. నేనేం చెప్పాను సార్, మీరు
మొన్ననే కదా లాస్ట్ వీకే కదా.
కాదు మేడం, తమరికి చెప్పాను కదా మేడం, వాళ్ళు సర్వే చేసిన తర్వాత ఆన్లైన్లో ఎక్కింది, లేకపోతే ఎక్కిద్దండి మేడం అని కూడా తమరికి రిక్వెస్ట్గానే చెప్పినాను కదా మేడం.
అవునవును.
మళ్ళీ మీరు అందరికీ ఆన్లైన్లో ఎక్కిచ్చేస్తే వాళ్ళు సర్వేకి ఒప్పుకోవడం లేదు. 2019 నుంచి నేను కోర్టులో వేసుకున్నాను,
అవును.
మీరైతే నేను సర్వే చేయమని అడిగితే అది కోర్టులో ఉన్నదని చెప్పి మీరు ఆన్లైన్లో కోర్టులో సర్వే కోర్టులో ఉంది సర్వే చేయమని చెప్పి మీరు చెప్పినారు మేడం.
సర్వేకి కోర్టులో ఉందని చెప్పినామా?
నార్పల మండల కేంద్రానికి చెందిన సిద్ధమఠం పెద్దన్న అనే వ్యక్తి గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఒంటిపై పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యానికి పాల్పడ్డాడు. తన సొంత ఇంటికి డోర్ నంబర్ ఇవ్వలేదని మనస్తాపానికి గురైన ఆయన ఈ ఘటనకి పాల్పడ్డాడు. ఇంత జరుగుతున్న సెల్ ఫోన్లో వీడియోలు తీస్తూ చోద్యం చూస్తున్నారే తప్ప పంచాయతీ అధికారులు స్పందించలేదు. అంబాజీపేట మండలం మాచవరం గ్రామంలో సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి మహోత్సవాలు ఆధ్యాత్మిక శోభతో ప్రారంభం అయ్యాయి. వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి అర్చక స్వాములు తొలుత కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించి ప్రత్యేక అభిషేకాలు చేశారు. తెల్లవారుజాము నుండే భక్తులు భారీగా తరలివచ్చి క్యూలైన్లో స్వామివారి దర్శనం కోసం బారులు తీరారు. భక్తుల రద్దీ దృష్ట్యా పోలీసులు కఠిన బందోబస్తు ఏర్పాటు చేయగా త్రాగునీరు, పార్కింగ్, ఉచిత ప్రసాదం పంపిణీ వంటి సౌకర్యాలను కమిటీ సభ్యులు ఆలయ ప్రాంగణంలో సమగ్రంగా ఏర్పాట్లు చేశారు. తణుకు నియోజకవర్గం అత్తిలిలో వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి మహోత్సవాలు ఘనంగా ప్రారంభం అయ్యాయి. డిసెంబర్ 9 వరకు స్వామివారి కళ్యాణోత్సవాలు వైభవంగా కొనసాగనున్నాయి. ఆలయ ముఖ ద్వారం నుండి ప్రాంగణం వరకు ఏర్పాటు చేసిన విద్యుత్ వెలుగుల అలంకరణలు, దేవతామూర్తుల సెట్టింగులు భక్తులను ఆకట్టుకుంటున్నాయి. ప్రతిరోజు సాయంత్రం కళావేదికపై సాంస్కృతిక వినోద కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. మంగళవారం జరిగిన వల్లీ దేవసేన సమేత కళ్యాణాన్ని ఏఎంసీ చైర్మన్ దాసం ప్రసాద్, రాజేశ్వరి దంపతులు నిర్వహించారు. తణుకు ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ దంపతులు పట్టు వస్త్రాలు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులు భారీ రద్దీతో కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. కొత్తపేట నియోజకవర్గం అంతటా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మహోత్సవాలు బుధవారం అత్యంత వైభవంగా నిర్వహించబడ్డాయి. వేకువజాము నుంచి భక్తులు ఆలయాలకు భారీ సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకొని పూలు పడగలు సమర్పించారు. అన్ని ఆలయాలు భక్తజన సమూహాలతో నిండిపోయి కిటకిటలాడాయి. ముఖ్యంగా కొత్తపేట మండలంలోని వాడపాలెం గ్రామంలో స్వయంభూగా వెలసిన శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో తెల్లవారుజాము నుంచి ప్రధాన అర్చకులు దెందులూరు శ్రీను, మద్రాల సాయి సుబ్రహ్మణ్యం సందీప్ పర్యవేక్షణలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. వేలాదిగా తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు క్యూలైన్లో నిలబడ్డారు. అలాగే కొత్తపేట పాత బస్టాండ్ సెంటర్ సమీపంలో గల పురాణ ప్రాధాన్యం కలిగిన హరిహర దేవాలయం ప్రాంగణంలో వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం వద్ద కూడా భక్తుల రద్దీ అపారంగా ఉంది. నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలన్నింటిలో షష్ఠి తీర్థాలు ఘనంగా నిర్వహించారు.